శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు మేషరాశి వారికి నవంబర్ మాసంలో ఎలా ఉండబోతుంది, ఏవైనా లాభాలు ఉన్నాయా, ఏమైనా నష్టాలు ఉన్నాయా, ఆర్థికంగా ఏ విధంగా ఉంటుందనే అంశం గురించి చెప్తున్నారండి. అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృతిక 1వ పాదం కలుపుకుంటే మేషరాశిలోకి వస్తారండి. ఈ మాసంలో గ్రహ సంచారం వల్ల వీరికి ఏ విధమైన లాభాలను తెలియజేస్తున్నారు. రవి సప్తమంలో ఉన్నాడు. 6వ 7వ ఇంట్లో రవి ఉంటే అంత పెద్దగా ఏమీ లాభం ఉండదు. అనారోగ్య సమస్యలు వస్తాయి, మానసికమైన ఇబ్బందులు కలుగుతాయి. ఇకపోతే కుజుడు 7వ ఇంట్లో ఉన్నాడు. కుజుడు 7వ ఇంట్లో ఉంటే చిరుముదురు గొడవలు, సమస్యలు, సమాజంలో అంత పెద్దగా గౌరవం లేకపోవడం, మీరు ఎంత ఓపికగా ఉన్నా కానీ మీతో గొడవకు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ మాట దురుసుతనాన్ని తగ్గించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంటిలో వారైనా కానీ చిన్నపిల్లలైనా కానీ మీరు కొంచెం ఓపికగా ఉంటేనే ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఇకపోతే బుధుడు కూడా 7వ ఇంట ఉన్నాడు. బుధుడు 7వ ఇంట ఉంటే కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా పెరుగుతాయి. మీ వ్యాపారంలో, మీ యొక్క ఏదైతే ఉద్యోగంలో కానీ మీ మాట వల్ల కొంత మెప్పు పొందగలుగుతారు. మీరు మీ మాట నెగ్గుతుంది. ఇకపోతే గురువు 3వ ఇంట ఉన్నాడు. గురువు 3వ ఇంట ఉంటే అంత లాభంగా ఉండదు, అంత నష్టంగా ఉండదు. గురువు 3వ ఇంట ఉన్నప్పుడు అన్నదమ్ములతో సఖ్యతగా ఉంటుంది. మీ యొక్క దూర బంధువులు మీ ఇంటికి వస్తారు. ఇంటిలో ప్రశాంతమైన వాతావరణం వస్తుంది. కానీ ఆర్థికంగా కానీ, వివాహ సంబంధించిన విషయాలే కానీ, ఏదైనా నూతన గృహాలే కానీ ఏ విధమైన లాభాలు మనకు ఉండవు. ఇకపోతే శుక్రుడు 6వ ఇంట ఉన్నాడు. శుక్రుడు 6వ ఇంట ఉంటే శత్రువుల నుంచి రావాల్సిన బాకీలు ఏమైనా ఉంటే మీకు వచ్చే అవకాశం ఉంది. మీ గతంలో ఏవైనా డబ్బులు కనుక ఇచ్చి అవి రావు అనుకున్న సందర్భాలలో ఇప్పుడు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఇకపోతే శని 12ంట ఉన్నాడు, meenarasi లో ఉన్నాడు. మేషరాశి వారికి కూడా జన్మశని నడుస్తుంది. దానివల్ల చాలా చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. మేషరాశి వారికి జన్మశని వల్ల తిప్పులాటలు, మీరు ఏ వ్యాపారం చేసినా ఆలస్యంగా కావడం, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే సరిగ్గా ఉండలేకపోవడం, దాంతో వివాహ సంబంధాలు కూడా వచ్చినట్టే వచ్చి ఇలాగే వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. వీలైనంత వరకు మీరు ప్రయాణాలు మానుకుంటే మంచిది. ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో ఉంటేనే మాత్రం ప్రయాణాలు చేయండి, లేకుంటే వేరే విషయానికి వెళ్ళకండి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు మీరు జాగ్రత్తగా ఉండవలసిన అవసరమైంది. మీరు కొన్న స్థలాలు అవి సరిగ్గా ఉన్నాయా లేదో ఒకసారి చూసుకోండి. విక్రయించే సమయంలో మీరు ఒక క్రమ పద్ధతిగా ఉండాలి. మీకు ఇచ్చే డబ్బులే కానీ, మీరు వారికి ఇచ్చే డబ్బులే కానీ ఒక పద్ధతి ప్రకారంగా స్పష్టమైన పేపర్ పైన ఉండే చేసుకోండి. ఏదో మాటతో కనుక చేసుకునేది ఉంటే ఇబ్బంది పాలయ్యే అవకాశం ఉంది.
ఇకపోతే వ్యాపార రంగంలో ఉన్న వారు ఎవరైనా కానీ మీరు తగు జాగ్రత్తలలో పనిచేస్తూ ఉండాలి. ఎందుకంటే జన్మంలో శని నడుస్తున్నాడు కాబట్టి చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. మీరు అనవసరంగా ఎవరికి అడగగానే డబ్బులు ఇవ్వడం కానీ, డబ్బులు ఏదైనా ఇంకా ఏ విధంగానైనా ఇవ్వడం కానీ చేస్తే అవి తిరిగి వచ్చే అవకాశాలు చాలా తక్కువ కాబట్టి చాలా జాగ్రత్తల్లో ఉండవలసిన అవసరం ఉంది. ఇకపోతే ఆరోగ్య సమస్యలలో మీ మనస్సు ప్రశాంతంగా ఉండలేకపోతుంది. దాంతోపాటు కుటుంబంలో చికాకులు వస్తాయి. బంధువుల వల్ల కూడా మీకు తగాదాలు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి చాలా ప్రశాంతంగా ఏ పని చేసినా కానీ ఆచితూచి ఇది చెయ్యాలా వద్దా పదే పదే ఆలోచిస్తూ మీరు చేయవలసిన అవసరం ఉంది. ఆరోగ్యం పట్ల తగు శ్రద్ధగా ఉండండి. వేళకు భోజనం చేయండి. ఇతరులతో మాట్లాడేటప్పుడు మాట దురుసుతనాన్ని తగ్గించుకోండి. మీ స్నేహితుల వల్ల కూడా మీకు గొడవలు జరిగే అవకాశం ఉంది కాబట్టి వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. కానీ అనవసరమైన విషయాలలో మీరు జోక్యం చేసుకుంటే చాలా కష్టంగా ఉండే అవకాశం ఉంది. మీరు ఏది ఏమైనప్పటికీ జన్మశని నడుస్తుంది కాబట్టి మీరు శని స్తోత్రాన్ని లేదా శని దేవాలయానికి వెళ్ళి మీరు అక్కడ మీరు ఏ విధమైన పూజలు చేస్తారో చేయండి. శని మంత్రాన్ని చదవండి. వీలైతే ఒకసారి నాకు ఫోన్ చేయండి. దానికి గాను శని యంత్రం అని ఒకటి ఉంటుంది. అది 18 రోజులు జపతపాలు చేసి మీ గోత్రనామాల మీద చేసి ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల మీకు మంచి జరుగుతుంది. కానీ చాలా చాలా మందికి ఇచ్చాను, వారందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఇకపోతే రాహువు 11వ స్థానంలో ఉన్నాడు. రాహు 11వ స్థానంలో ఉంటే కొంతవరకు చాలా మంచిదే. ఎందుకంటే ఆర్థిక వెసులుబాటు వస్తుంది. కానీ మీరు ఊహించినట్టుగా ఈరోజు వస్తుందంటే రాదు, అది మీరు ఎప్పుడూ అనుకోకుండా వస్తూ ఉంటుంది. ఇకపోతే విదేశాలకు వెళ్ళాలనుకునే వారు ఎవరైనా mesharasi వారు కనుక ఉంటే వారికి ఇది మంచి అవకాశం అని చెప్పవచ్చును. మీరు విదేశాలకు వెళ్ళే అవకాశాలు బాగా ఉన్నాయి. కేతు 5వ స్థానంలో ఉన్నాడు. పుత్రుల వల్ల మానసికమైన బాధలు, పుత్రిక వల్ల మానసికమైన ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, వివాహ సంబంధాలు కుదరకపోవడం, పుత్రులు పుత్రిక వల్ల ఏదో ఒక చెడు పేరు వచ్చే అవకాశం ఉంది. తగు జాగ్రత్తలో ఉండవలసిన అవసరమైంది. ఇకపోతే అశ్విని 4 పాదాల వారు ఎవరైతే ఉంటారో వారు వైడూర్యాన్ని గనక 3.5 క్యారెట్లు ఉంగరంలో కానీ లాకెట్లో కానీ చేయించుకుంటే చాలా బాగా ఉంటుంది. అలాగే భరణి 4 పాదాల వారు వజ్రాన్ని లేదా ఓపెల్ అనే ఒక రౌతు దొరుకుతుంది. వజ్రాన్ని చేయించాలంటే కాస్ట్ అవుతుంది కాబట్టి ఓపెల్ కూడా పెట్టుకోవచ్చు. ఇకపోతే కృత్తిక 1వ పాదం వారు కెంపులు ధరించాలి. 3.5 క్యారెట్లు వారికి లాకెట్లో కానీ ఉంగరంలో కానీ ధరించండి, చాలా బాగా ఉంటుంది. ఇకపోతే ఈ అశ్విని 4 పాదాల వారు ఎవరైతే ఉన్నారో వారి జీవితం కేతు మహాదశతో ప్రారంభమవుతుంది. కేతు 7 సంవత్సరాలు ఉంటాడు, శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, ఇకపోతే కుజుడు 7 సంవత్సరాలు. అంటే 43 సంవత్సరాలు ఎవరైతే ఉంటారో వారికి చంద్రమహాదశ నడుస్తుందని అర్థం. ఇకపోతే భరణి 4 పాదాల వారు వారికి శుక్ర మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు.
చివరిగా కృత్తిక ఒకటో పాదం వారికి వీరి జీవితం రవితో ప్రారంభమవుతుంది. రవి 6 సంవత్సరాలు ఉంటాడు, చంద్రుడు 10 సంవత్సరాలు ఉంటాడు, కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు. అంటే 42 సంవత్సరాల వారు ఎవరైతే ఉన్నారో వారికి రాహు మహాదశ నడుస్తుంది. 24 నుంచి 42 మధ్యలో ఉన్న వారికి రాహు మహాదశ నడుస్తుంది. కాబట్టి ఈ రాహు నడుస్తున్నప్పుడు చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. ఈ రాహు పూజలు చేయించండి. మీకు ఏదైనా ఇబ్బందికరంగా అనిపిస్తే రాహు యంత్రాన్ని ఒకటి చేయించి పంపిస్తాను, దాన్ని మీ జపం చేసి పంపిస్తాను, మీ గోత్రనామాలు పంపించండి. మీకు ఏదైనా జాతక సమస్యలు కానీ numerology సమస్యలు కానీ ఉంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి. మీకు తగు సలహాలు ఇచ్చి మిమ్మల్ని ఒక దారిలోకి తీసుకొస్తాను. ఉంటానండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ Prakash Guru astronumerology. Survey జనా సుఖినో భవంతు.